This is Telugu Bible Radio, streaming the living word of living God.
దేవుని యొక్క లేఖనంలో దేవుడు చేసిన సృష్టి అంతటిలో ఏదేను తోట చాలా అందమైన తోట. పచ్చటి మైదానాలు, పచ్చటి కొండలు, ఫలాలిచ్చే వృక్షాలు, పూలు కలిగిన వృక్ష మొక్కలు, ఇలా చాలా అందంగా ఉండేది. రెండవది, అదే తోటలో రకరకాల జంతువులు ఉండేవి. ఆ జంతువుల్లో సింహము, గొర్రెపిల్ల రెండు ఒకటే చోట ఉండి మేత మేస్తూ ఉండేవి. ఇంత చక్కటి అందమైన ఏదేను వనంలో దేవుడు ఆదాము అవ్వలను ఉంచాడు. వారిద్దరిని తన స్వహస్తాలతో చేసి ఆయన చేసిన సృష్టికి వారిని అధిపతులుగా నియమించి, దీనిని మీరు పరిపాలించండి, ఇది మీ స్వాధీనంలోనికి నేను మీకు ఇస్తున్నాను, దీనిని మీ ఇష్టం వచ్చినట్టు మీరు మీకు నచ్చిన రీతిలో ఉండొచ్చు, ఇక్కడున్న వృక్షాలన్నీ మీ ఆహారానికే, చెట్లు, ఆకులు, ఫలాలు ఇవన్నీ మీ ఆహారం కొరకు నేను సిద్ధం చేశాను, వీటిని మీరు తినండి అని చెప్పాడు. సో ఈ మొదటి ఆది మానవులిద్దరూ చాలా చిన్నపిల్లల వలె వారి జీవితాన్ని గడుపుతూ సంతోషిస్తున్న ఆ దినాలలో ఈ లోకానికి ఉన్నటువంటి సృష్టికర్తతో నడిచే గొప్ప అనుభవాన్ని, అనుభూతిని పొందిన వారు వీళ్ళిద్దరూ. దేవుడు వారికి ఒకే ఒక షరతు పెట్టాడు. మీరు అన్నీ తినండి, అన్నీ చేయండి, ఇక్కడున్న ఫలాలన్నీ, వృక్షాలన్నీ, ఉన్న ప్రతి వృక్షానికి ఉన్న ఫలం తినొచ్చు, పళ్ళు తినొచ్చు, అన్నీ తినొచ్చు. కానీ ఒకే షరతు ఏంటంటే, అక్కడ ఒక చెట్టు ఉంది, అది మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షం, దానిని మీరు, దాని ఫలమును మీరు తినకూడదు అని చెప్పాడు దేవుడు. దేవుని చెప్పిన మాట వారు విని దగ్గరికి వెళ్లకుండా దాన్ని ఒక్కదాన్ని వదిలేశారు. ఇది వద్దు మనకి, ఇది మనది కాదు, దేవుడు మనల్ని దీన్ని తినొద్దు అన్నాడు కనుక ఇది మనకు అవసరం లేదు అని దానిని వదిలేసి మిగిలిన ఫలాలన్నీ, మిగిలినవన్నీ చాలా ఉన్నాయి, వాళ్ళు తినేయి, వాళ్ళు వాడుకునేవి, ఆడుకునేవి, వాళ్ళు తాగేవి చాలా ఉన్నాయి అక్కడ. ఈ ఒక్కటే వద్దన్నాడు ఆయన. వద్దన్నది ఒక్కటే కనుక దాని గురించి అంత పెద్ద దృష్టి ఉంచలేదు వాళ్ళు. వాళ్ళు ఉంచకుండా ఉన్నప్పుడు దానికి మంచి చెడ్డలను తెలివినిచ్చు వృక్ష ఫలములు అనే పేరు తర్వాత వ్రాయబడింది. ఆ వృక్షాన్ని వర్ణించటానికి ఆ పేరు పెట్టారు. సో ఇది మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలం అని వారికి తెలుసా తెలియదా అంటే, వారికి అవ్వమ్మకు ఒంటరిగా ఉన్నప్పుడు జరిగిన సంభాషణ మనం వినాలి. వాడు వచ్చి ఏమన్నాడు? ఈ తోట చెట్టులో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుని చెప్పెనా అని అడిగాను. వాడు ఎంత తెలివిగా అడుగుతున్నాడంటే దేవుడు ఏం చెయ్యొద్దన్నాడో దాన్ని అడుగుతున్నాడు. చిన్నప్పుడు మేము బయటకు వెళ్తున్నప్పుడు మగరే సినిమాకి వెళ్ళకూడదు అని చెప్పేవాడు. ఎవరన్నా స్నేహితులు వచ్చారా, మీ ఇంట్లో వాళ్ళు సినిమాకి వెళ్ళొద్దన్నారా అని చెప్తే మనం ఏం చెప్తాం? వెళ్ళొద్దన్నారనే చెప్తాం. సో నీ దృష్టి పెద్ద చెట్టు, పెద్ద ఏదేను వనం నీ ముందుంటే, ఏవిడు వద్దన్న ఆ ఒక్కదాని వైపు నీ దృష్టి మళ్లించే ప్రయత్నం చేశాడు సాతానుడు. దేవుడు మీ అన్నీ తినమని చెప్పాడు, కానీ ఏదన్నా పండు తినొద్దన్నాడా, ఏదన్నా వృక్షఫలం తినొద్దన్నాడా అనే ప్రశ్న అడగగానే ఈమె మనసు ఎటుపోయింది? ఈ చెట్లలో తినవచ్చును కానీ తోట మధ్యనున్న చెట్ల ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదని వాటి ముట్టకూడదనియు చెప్పానని సర్పంతో చెప్పింది. ఉన్నదున్నట్టే చెప్పింది. వారి యొక్క విశ్వాసానికి, వారి నమ్మకత్వానికి పరీక్ష ఎక్కడున్నది అంటే ఈ చెట్టు దగ్గరే ఉంది, వద్దు అని మాట దగ్గరే ఉంది. ఆ వృక్ష ఫలాలు తినొద్దు అని దేవుడు చెప్పిన దగ్గరే ఈ యొక్క ఈ వారి యొక్క విశ్వాసానికి పరీక్ష ఉంది. వీడు చొరబాటుదారు వలె తోటలోనికి వచ్చి చొరబడే హృదయ పని చేస్తున్నాడు. అవ్వ అవ్వమ్మ హృదయంలో చొరబడే పని చేస్తున్నాడు. ఎలా చొరబడుతున్నాడు అంటే, దేవుడు వద్దన్న దాని గురించి ఒకసారి ఆలోచించు, దేవుడు పాపం చెయ్యొద్దన్నాడు కదా, ఆ పాపం గురించి ఒకసారి ఆలోచించు, అది వద్దన్నది దేవుడు ఎందుకు వద్దన్నాడో అన్నది నువ్వు ఆలోచించు. అది తింటే మీరు మేధావులు అయిపోతారని, మీరు జ్ఞానవంతులు అయిపోతారని వాడు మీ దగ్గరికి వచ్చి వాడు దేవుడు చెప్పిన మాటనే ప్రశ్నించటం ప్రారంభించాడు. ఏమని ప్రశ్నిస్తున్నాడు? దేవుడు ఏమన్నాడు? తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలములను మీరు తినకూడదని దేవుడు చెప్తే, ఆ చెట్టు ఫలాలు తినొద్దని దేవుడు మీతో చెప్పాడా అని అడుగుతున్నాడు. ఇవన్నీ తినమన్నాడన్న సంగతి ఏమైంది? నిన్నెక్కడ పాపంలో పడేయచ్చో, ఏ విషయమైతే నిన్ను పాపం వైపు మళ్ళిస్తుందో ఆ విషయాన్నే వాడు నీ దృష్టిలోనికి చొరబాటుదారుడు తీసుకుని వస్తాడు. ఆ పరిస్థితి తీసుకొచ్చి నీ ముందు పెడతాడు. నువ్వు ఇలాగుంటే ఏం చేస్తావు? ఏ ఏం కాదులే, అది తింటే ఏమవుతుంది? వాడి వాడిచ్చిన సలహా ఏంటి? మీరు చావనే చావరు. వాడు దేవుని మాటను అపనమ్మకాన్ని సృష్టించే పని చేయటం ప్రారంభించాడు.
పాపాలన్నిటిలో అతిపెద్ద పాపం ఏది అంటే దేవుని మాటను నమ్మకపోవటం. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలో పదకొండవ అధ్యాయం ఆరో వచనంలో ఒక మాట అంటాడు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. When you come to the Lord, దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆయన యందు, ఆయన మాట యందు, దేవుని యందు విశ్వాసం ఉంచటం అంటే దేవుని మాట యందు విశ్వాసం ఉంచటమే ముఖ్యం. ఆ విశ్వాసాన్ని ప్రశ్నించే పరిస్థితులు నీకు ఎదురైనప్పుడు, దేవుని మీద ఉన్న విశ్వాసాన్ని ప్రశ్నించే ఆలోచనలు నీకు ఎదురైనప్పుడు నీవు గుర్తించవలసిన విషయం ఏమిటి? ఇది నన్ను దేవుని నుంచి విశ్వాసానికి దూరం చేస్తుందా అనే ప్రశ్నకు నువ్వు జవాబు వెతకాలి. పెద్ద లేదు, చిన్న లేదు. దేవుడు తినొద్దని చెప్పాడే, తినొద్దని చెప్పాడా? తినొద్దనే చెప్పాడు. అయితే మీరు చావరు. నిన్ను వాడి వైపు జారలాగి తన ఆలోచన నీ మీదకి ఎక్కించి దేవునికి దూరం చేసే పని నీకు చేస్తాడు. ఎప్పుడైతే దేవుడు చెప్పింది నిజమేనా, బైబిల్లో రాసున్నది నిజమేనా, వాక్యం మనకు చెప్పింది నిజమేనా, ఏమన్నా మన కామన్ సెన్స్ ఉందా దీనికి వ్యతిరేకంగా? కొన్నిసార్లు కామన్ సెన్స్, ఈ లోకంలో ఉన్న కొన్ని సెన్సెస్ ఉంటాయి, కొన్ని ఆలోచనలు. ఆలోచనలు మనల్ని ప్రశ్నిస్తున్నప్పుడు మనకు ఎలా ఉంటుందంటే దేవునికి మనల్ని దూరం చేస్తూ ఉంటుంది. ఎట్లా దూరం చేస్తుందంటే, ఇది నిజమేనా ఈ ఒక్క ప్రశ్న నిన్ను దేవునికి వ్యతిరేకంగా ఆలోచించడానికి పురుకొల్పింది. ఏమొద్దు తింటే చూద్దాం, జీవితకాలానికి సరిపడా తప్పు ఈ నిజమేనా అనే ప్రశ్న దగ్గరే మొదలయ్యింది. అనేకసార్లు మన విశ్వాస జీవితంలో చాలా పర్యాలు, ఎంత పెద్ద విశ్వాసం, దేవునితో సహవాసం చేసిన వారు వాళ్ళిద్దరూ, ప్రతిదినం ప్రభుతో మాట్లాడేవారు, ప్రతిదినం ప్రభుతో సహవాసం కలిగిన వారికి ఒక చిన్న బలహీన క్షణంలో ప్రభువు వాడు సాతానుడు కనపడి వాడు ఒక చిన్న ప్రశ్న వేశాడు మనసులో, విషబీజాన్ని నాటడానికి ప్రయత్నం చేశాడు. ఎంత పెద్ద విశ్వాస అయినా విషబీజం నీ హృదయంలో నాటడం చాలా సులువు వాడికి. ఎందుకంటే వాడు ఎప్పుడైతే నిన్ను అసాధ్యమైన దాని వైపు మళ్ళిచ్చే ప్రయత్నం చేశాడో, ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనం హెబ్రీయులకు రాసిన పత్రిక, ఈ విధముగా దేవుడు తన సంకల్పము నిశ్చలమైనదని తన వాగ్దానముకు వారసులైన వారికి మరి నిశ్చయముగా కనుపరచవలెనని ఉద్దేశించిన వాడై తాను అబద్ధమాడజాలని నిశ్చలమైన రెండు సంగతులను బట్టి మన ఎదుట ఉంచబడిన నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులమైన మనకు బలమైన ధైర్యము కలుగునట్లు ప్రమాణము చేసి వాగ్దానమును దృఢపరిచెను. ఇక్కడ దేవునికున్న గుణలక్షణాలలో రెండు చాలా నిశ్చలమైన గుణలక్షణాలు మాట్లాడుతున్నాడు. ఒకటి అబద్ధమాడజాలని, రెండు నిశ్చలమైన. ఆయన చలనం లేనివాడు, ఆయన ఆలోచనలో చలనం ఉండదు.
ఇటు అటు కదిలే ఆలోచన ఉండదు. ఆయన అబద్ధమాడజాలని వాడు. ఈ రెండు గుణలక్షణాలు కలిగిన దేవుడు వాగ్దానం చేస్తే ఆయన మాటను స్థిరంగా నమ్మవలసిన వారమై మనం ఉన్నాం. ఆయన మాటను సంకోచించటం కానీ, ఆయన మాటను అనుమానించటం కానీ, ఆయన మాటను వక్రీకరించటం కానీ, ఆయన మాటకు వేరే అర్థాన్ని తీసే ప్రయత్నం చెయ్యటం కానీ, అది మనమే నేరస్తులు అవుతాం కానీ దేవుడు ఎప్పటికీ నేరస్తుడు కాడు. ఆయన స్వభావములో చలనం లేనివాడు, దృఢమైన ఆలోచన కలిగినవాడు, ఆయన అబద్ధమాడజాలని వాడైన కారణంగా ఆయన మాటల్లో మర్మాలు ఉండవు. దేవుడు సూటిగానే ముఖాముఖిగానే మాట్లాడతాడు. దేవుని ఆలోచన చాలా స్పష్టంగా ఉంటుంది. దానివల్ల దేవునికి అబద్ధం ఆడటం అసాధ్యం. మరి అబద్ధం ఎందుకు చెప్తాడు? తినొద్దని చెప్పాడా? నిజమేనా అనే ప్రశ్న ఎందుకు వచ్చింది నీకు? అనగా నీ హృదయంలో వాడు బీజానికి నీ అవకాశం ఇచ్చావని లెక్క. కొన్నిసార్లు సాక్ష్యం చెప్తారు మనుషులు. ఈ సాక్ష్యం నిజమేనా అనే ప్రశ్న వస్తుందా ఎప్పుడన్నా? రాకూడదు, రాకూడదు. ఎందుకనగా ఆయన విన్నాడు ఆ సాక్ష్యాన్ని. దేవుని మాటలు ఆయన అబద్ధం ఆడదు, ఇంపాసిబుల్ టు లై. అసలు ఆయనకు అబద్ధం ఆడటం దేవునికి సాధ్యం కాదు. ఆయన అబద్ధం ఆడజాలని వాడు. రెండవది, నిశ్చలమైన వాడు, ఆయన నిర్ణయం మీద నిలబడేవాడు. ఆయన న్యాయమైన తీర్పు కానీ ఆయన ఆలోచన కానీ నిలవ నిర్ నిర్మలమైన కనుకని ఆ దేవుని ప్రేమ అంత నిశ్చలమైనది. ఆయన ప్రేమ నిశ్చలమైనది, ఆయన మాట అబద్ధమాడజాలన్నదైన కారణంగా వారిద్దరికి ఎంత చక్కగా చెప్పాడు, ఈ తోటంతా మీదే, దీన్ని ఫలించి దీన్ని సేద్యం చేసి దీనిని తిని మీరు ఆనందించండి, this is for you, ఇది మీ కొరకే నేను సృజించిందని దేవుడు చెప్తే, ఇంత సంపద దేవుడు నీకు ఇస్తే ఒక చిన్న చెడ్డ ఆలోచన దగ్గర ప్రభువుకు దూరం అయిపోతాం, చిన్న పాపం దగ్గర ప్రభువుకు దూరం అయిపోతాం. అది నిన్ను ఎంత పెద్ద శిక్షకు తీసుకుని పోతుందంటే దేవుని ప్రేమకు దూరం చేసి దేవుని ఉగ్రతకు పాత్రలు చేస్తుంది. కారణం, ఆయన నిశ్చలమైన వాడు, ఆయన ఇచ్చిన మాట విషయంలో అబద్ధమాడని వాడు, ఆయన నిర్ణయాన్ని అమలు చేసే విషయంలో నిశ్చలమైన వాడు, ఆయన మారడు. దానివల్లనే తన కుమారుడైన క్రీస్తుని లోకంలో మన కొరకు బలివ్వాల్సి వచ్చింది. దేనికి? ఈ పాపానికి పరిష్కారం కొరకు. ఈ చిన్న ఆలోచన, ఇది నిజమేనా అన్న ప్రశ్నతో మొదలైన అనుమానాన్ని పండు తినేదాకా తీసుకొని వెళ్ళి వెళ్ళినందుకు గాను దేవుడు దాన్ని దూరం చేయవలసి వచ్చింది. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై నాలుగవ వచనం, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడయుండి సత్యమందు నిలిచిన వాడు కాడు. వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావమును అనుసరించియే మాటలాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. చివరికి పర్యవసానం ఏమిటి అంటే, you behave according to your father's opinion. నువ్వు ఎవడి బిడ్డవు అన్న ప్రశ్న ఇక్కడ తేలుతుంది. నువ్వు దేవుని బిడ్డవైతే దేవుని మాట నమ్ముతావు. నువ్వు దేవుని బిడ్డ కాదు అని అబద్ధానికి జనకుడు వాడు ఏమన్నాడు? వాడి పనే అది, మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు. ఎలా అయ్యారు వీళ్ళు? ఇది నిజమేనా? ఈయన చెప్పేదంతా నిజమేనా? ఈయన బోధంతా నిజమేనా? యేసుక్రీస్తు చెప్పిన బోధంతా నిజమేనా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అనే ప్రశ్నతో ప్రారంభమైన వారి ఆలోచన ఫైనల్లీ ఆయనను అబద్ధ జనుకుని పిల్లలుగా వీరికి వీరే ముద్రించుకున్నారు. సహజంగా పుకార్లు పుట్టిస్తారు. ఒకటి సత్యమైతే దానికి నాలుగు తోకలు తగిలిచ్చి పుకార్లు పుట్టిస్తారు. కారణం ఎందుకు అంటే, మానవుడు ట్రాన్స్మిట్ చేసేటప్పుడు చాలా తప్పుడు అర్థాలతో అందిస్తారు, దాన్నే నమ్ముతారు. వీడు చేసింది అదే పని. ఇది వింతైన విషయం ఏం కాదు. ఇది మనకి ఎప్పుడన్నా విషయం తెలుసుకోవాలి అంటే మొదటి వ్యక్తి దగ్గర అసలైన వ్యక్తిని అడిగే తెలుసుకోవాలి. వీళ్ళ మాట ఆ మాటలు వినకూడదు. అసలు ఎవరు చెప్తారో వాళ్ళ దగ్గర వినాలి. ఏం జరిగింది నీకు చేతనైతే విను, లేకపోతే ప్రభువా ఈ విషయం తెలీదు, ఇదేదో నెమ్మది దయచేయమని ప్రార్థన చేయి. రెండే విషయాలు మనం చేయవలసినవి. పాపం చేయకూడదు సుమా మనం. ఇది పెద్ద పాపం. అబద్ధాన్ని ప్రచారం చేయటం, ఇది వీడొచ్చి ఇది నిజమేనా అని ప్రశ్న రేకెత్తించటం ఎంత పాపమో అబద్ధాన్ని ప్రచారం చేయటం అంతే పాపం. వినేవాళ్ళు నమ్ముతారు, వినేవాళ్ళు ఏం చేస్తారు, చెప్పేవాళ్ళు ఓ నిజమే కావాలనుకుంటారు. కానీ చెప్పేవాళ్ళు చాలా జాగ్రత్తగా చెప్పాలి. నీకు తెలియకపోతే నాకు వివరాలు తెలియదు, కానీ ఈ వార్త ఇట్లా విన్నాను, ఇదేంటో పూర్తి వివరాలు తెలియదు, వారి గురించి ప్రార్థన చేద్దామంట వరకే మన పని. మన పని ప్రభు దగ్గరికి వెళ్ళి మొర్రపెట్టడమే మన పని. ఇక్కడ జరిగిన పని ఏంటంటే, వాడు విషయాన్ని విని కూడా వక్రీకరించే పని చేశాడు. ఇది నిజమేనా? నిజంగానే తినొద్దన్నాడా? తింటే ఏం కాదు, ధైర్యం వచ్చింది. తింటే ఏం కాదు కాబట్టి ధైర్యం వచ్చింది. సో వాడు అబద్ధానికి జనకుడైన కారణంగా అబద్ధాలు ప్రచారం చేయటమే వాడి పని. మనం ఒకటి జ్ఞాపకం ఉంచుకోవాలి ఎప్పుడైనా, మనం వినేది సత్యమా అన్న ప్రశ్న కంటే నేను చెప్పేది నిజమేనా అన్న ప్రశ్న నీకు అవసరం విశ్వాసకి. నేను నిజమే చెప్తున్నానా, అబద్ధం ప్రచారం చేస్తున్నానా? God never wanted to damage anybody. దేవుడు ఎవ్వరికీ హాని చేసేవాడు కాదు. మనం మాట్లాడితే దేవుని తీర్పు వచ్చింది, దేవుని తీర్పు వచ్చింది అనుకుంటాం కదా.
ఆయన శిక్షించేవాడైతే ఎలా ఎందుకు బతుకుతావు? నువ్వే బతకవు. దేవుని శిక్ష వాళ్ళ మీదకి వచ్చిందని చెప్పే నీకే పెద్ద శిక్ష రావాలి. కానీ దేవుడు ఎందుకు క్షమించాడు నిన్ను? ఒకసారి వాళ్ళు అంటారు, ఏ రోజు రాజు గోపురం కూలి చనిపోయారు వాళ్ళందరూ అంటే, వారికంటే మీరు నీతిమంతులు అనుకున్నారా? మన ముందు చనిపోయిన వారికంటే నీతిమంతులు కనుక బ్రతకలేదు మనం. కంటే ముందు సమాధి చేయబడిన వారికంటే మనం ఎందులోనూ ఘనులం కాదు. మనం ప్రచారం చేసే మాటలు కానీ మన సంభాషణ ఎప్పుడు యథార్థాన్ని ప్రతిబింబించేదై ఉండాలి. ఇలా అబద్ధాలను మాట్లాడితే అబద్ధ జనకుని పిల్లలమవుతాం. దేవుడు మనల్ని అబద్ధ జనకులుగానే దేవుడు లెక్కిస్తాడు. పర్యవసానం ఏమైంది? అబద్ధం విన్నందుకు దేవుని యొక్క మాటను, దేవుని మాట మీరటం కాదు ఇక్కడ, దేవుని మాటను శంకించటం ద్వారా వచ్చిన ప్రశ్న ఏంటంటే పాపానికి దారితీసింది. పాపానికి దారితీసిన అనుభవం ఎక్కడికి వెళ్ళిందంటే తోట నుంచి బయటకు వెళ్ళగొట్టే పరిస్థితి వచ్చింది. వీళ్ళు దేవుని సన్నిధికి దూరం అవటానికి కారణం ఏమిటి? కొంచెం లోతుకెళ్ళి ఆలోచిద్దాం. ఆదామవ్వలు దే ఏదేను తోట నుంచి దేవుని ఉగ్రతకు పాలై బయటకు నెట్టివేయబడటానికి కారణం పండు తినటమా? పండు తినటం అర్థమయ్యే ఒక భాషలో మాట్లాడుకున్నాం. వాస్తవానికి వెళ్ళి దాని లోపలికి వెళ్ళి తవ్వితే ఇది నిజమేనా అన్న ప్రశ్నకు సమాధానం చెప్పటంతోనే నువ్వు పాపంలో పడ్డావు. ఇది నిజమేనా? ఇది నిజమే అని నువ్వు ఎందుకు అనలేదు? నిజమే, ఆయన మాట వాస్తవం, ఆయన అబద్ధం ఆడనేరని వాడు నిశ్చలుడు, ఆయన అబద్ధం ఆడడు, ఆయన చెప్పింది వాస్తవం కనుక ఆయన మాట దాటనని నువ్వు అనాలి. దేవుని వాక్యం నాకు ఈ మాట చెప్పింది, నేను ఇదే చేస్తా, ఇది తప్ప రోడ్డు చెయ్యనని అనాలి. ఇదేదో బాగుంది ఈ ఆలోచన అనుగాని నీ వైపటు మళ్ళిస్తే దేవుని దృష్టికి దూరం అవుతాం. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనం, సకల దుర్నీతియు పాపము, అయితే మరణకరము కాని పాపము కలదు. ఎప్పుడైతే దేవుని మాటను శంకిస్తావో, అనుమానిస్తావో, దేవుని మాటను నమ్మకుండా ఉంటావో అది చాలా పెద్ద పాపం. పాపములన్నిటికీ పెద్ద పాపం ఏదంటే దేవుని మాట వినుకోకుండా ఉండటం. మనలో ఏ వ్యక్తి పాపం చేసినా కానీ తన పాపాన్ని గురించి ప్రభువుని అడిగి క్షమించమని అడిగే అవకాశం ప్రభువు మనకి ఇచ్చాడు, ఆ వ్యక్తికి ఇచ్చాడు. కానీ మూడవ అధ్యాయం యోహాను సువార్త మూడు పద్దెనిమిదిలో ఏమన్నాడు? ఆయన యందు విశ్వాసముంచువానికి తీర్పు తీర్చబడదు, విశ్వసింపని వాడు దేవుని దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసముంచలేదు గనుక అతనికి ఇంతకు మునుపే తీర్పు తీర్చబడెను. యేసుక్రీస్తునందు విశ్వాసముంచకపోవటం చాలా పెద్ద పాపం. ఈ పాపానికి తీర్పు ముందుగానే తీర్చబడింది. ఈ పాపం దేవుని దృష్టిలో చాలా పెద్ద పాపం. ఇది తీర్పుకు లోనయ్యే పాపం, దేవుని ఉగ్రతకు లోనయ్యే పాపం, దేవునికి దూరం చేసే. There are sins which you can ask forgiveness. నువ్వు క్షమించమని దేవుణ్ణి అడగగలిగిన పాపాలు కొన్ని ఉన్నాయి అని యోహాను భక్తుడు ఆయన పత్రికలో రాశాడు.
అలాగే అది మరణకరమే కానీ పాపం చేస్తే వానికి దేవుడు తిరిగి వాని జీవాన్ని ఇస్తాడు. కానీ ఎప్పుడైతే దేవుని మాటను నమ్మక, దేవుని మాట యందు విశ్వాసం ఉంచక, దేవుని మాటను తృణీకరించిన వానికి పాపక్షమాపణ లేదు, వానికి తీర్పు తీర్చబడుతుంది. అందువల్ల దేవుని మాటను నమ్మటం, దేవుని వాక్యాన్ని నమ్మటం చాలా విలువైన పని మన జీవితాల్లో. అబద్ధమాడనేరని వాడు నిశ్చలుడు. ఒకటే ఒకటి కండిషన్, యేసు ప్రభువు నా కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన మాటనే నేను విశ్వసించాలి, ఆయన తప్ప మరొక మార్గం లేదు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడయ్యుండుట అసాధ్యం. It is impossible to please God. దేవునికి ఇష్టడుగా ఉండాలనేగా ఇన్ని ప్రయత్నాలు చేసేది. చాలా భక్తిగా ఉండటానికి ప్రయత్నం చేస్తాం. వీటన్నిటికీ మూలం ఎక్కడుంది? దేవుని యందు విశ్వాసం ఉంచటంలోనే ఉంది. ఆయన మాటను విశ్వసించకుండా దేవుణ్ణి ఎలా విశ్వసిస్తావు? దేవుణ్ణి విశ్వసించటం అంటే ఆయన మాటను విశ్వసించటం, ఆయన కార్యాన్ని విశ్వసించటం. ఆయన కార్యాన్ని విశ్వసించకుండా, ఆయన మాటను విశ్వసించకుండా నేను దేవుణ్ణి విశ్వసిస్తున్నాను అని నువ్వు అంటే దయ్యానికి మనకు తేడా ఉంది. దయ్యాలు కూడా దేవుని మాట అంటే విశ్వసించం. యేసు ప్రభువు శిలువ మరణం తనకు పాపక్షమాపణ ఇచ్చిందన్న సంగతి దయ్యాలు ఒప్పుకోవు, వాటికి విశ్వ విశ్వాసం ఉండదు. అందువలన అబద్ధ జనకుడు వాడు, వాడు అబద్ధాలతోనే జీవితాన్ని గడిపేస్తాడు. విశ్వాసిని అనుకుంటూనే అవిశ్వాసిగా జీవితాన్ని గడుపుతుంటాడు. అబద్ధ జనకుని వానికంటే ఆయన మాటను విశ్వసింపని వాడు అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసముంచలేదు గనుక. Condition very clear. ఆయన యేసుక్రీస్తు నామమందు, ఆయన శిలువ మరణ పునరుద్ధానాలయందు విశ్వసించలేదు కనుక అనకు మొదటిగానే తీర్పు తీర్చబడింది. దేవుని లేఖనం మనకు జ్ఞాపకం చేస్తున్న విషయం అదే. దేవుని మాటని ఎప్పుడూ అనుమానించకూడదు. వాక్యం చెప్పింది అంటే దానికి లోబడాలి. వాక్యములు ఇది ఉన్నది అంటే రెండో ప్రశ్నే లేదు. ఇంకా బైబిల్ చెప్పింది కనుక నేను ఇదే చేస్తా. దేవుని వాక్యం నాతో ఏది మాట్లాడితే దాన్ని నేను నమ్ముతాను. బిల్లీ గ్రాహం గారు ఒక మాట అన్నారు, అవిశ్వాసం పరలోకపు తలుపులు మూసివేస్తుంది, నరకపు ద్వారాలు తెరిచి ఉంటుంది అని చెప్పాడు ఆయన. కనుక మన జీవితంలో ఈ ఈ ఈ భయం మనకు చాలా అవసరం. దేవుని ఎదుట పాపం చేస్తానేమో అంటే మనకు ఉండవలసిన మొదటి ప్రశ్న, నేను దేవుని నామాన్ని అవమానపరుస్తానేమో, లేక దేవుని మాటను అనుమానిస్తున్నానేమో. చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాం మనం. దేవుని చిత్తం అంటాం, దేవుని వాగ్దానం అంటాం, దేవుని మాట అంటాం, దేవుని దర్శనం అంటాం, ప్రవచనం అంటాం, చాలా మాట్లాడతాం. కానీ బేసిక్ ఎక్కడుంది? పునాది ఎక్కడుంది? నీ పునాది మొదట దేవుని మాటకు లోబడటం దగ్గరే ఉంది. నీ విశ్వాసం ఎక్కడుంటుంది? లోబడటం దగ్గరే ఉంటుంది.
నువ్వు దేవునికి లోబడకుండా, దేవుని మాటకు లోబడకుండా, దేవుని వాక్యాన్ని విశ్వసించకుండా అనుమానాలతోనూ ప్రశ్నలతోనూ నీ సమయాన్ని వృధా చేస్తే చివరికి దేవునికి దూరస్తులు అవ్వటమే తప్ప, చివరికి దేవుడు అన్నమాట ఆయన్ని విశ్వసించని వానికి ముందుగానే తీర్పు తీర్చబడింది. ఆయన్ని విశ్వసించని వారందరూ అబద్ధ జనకుని సంతానం. సో ఇవన్నీ మనల్ని మనం పరిశీలించుకునే సమయం. ఎక్కడెక్కడ అవమానంగా మాట్లాడాను, ఎక్కడ దేవుని నామాన్ని అవమానపరిచాను, మనం వినేది మనం చెప్పేది సరిగా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. నిజం మాట్లాడుతున్నావా, అబద్ధాన్ని ప్రచారం చేస్తున్నావా? వాడు ఏం చేశాడు? నిజమేనా? ఆడు ఎంత తెలివిగా అడుగుతా అంటే, ఏ ఇటువంటి వాళ్ళు చాలామంది ఉంటారండి సంఘంలో. మీ అమ్మ మీ నాన్న ఎవరింటికైనా వెళ్ళొద్దని చెప్పారా నీతో అంటే దానికి అర్థమేంటి చెప్పండి. నిజమేనా? మీ అమ్మ మీ నాన్న నేను ప పలానా వాళ్ళింటికి వెళ్ళొద్దన్నారని అడగలేదు సుమా. ఆ మధ్యలో పట్టు పండు చెట్టు పండు తినొద్దన్నాడు అని అడగలేదు. ఏదన్నా పండు తినొద్దన్నాడు. ఎంత తెలివిగా అడుగుతుందో చూడండి. ఈ తెలివి మనుషుల్లో ఉంది, చాలామందిలో ఉంటుంది ఈ తెలివి. చాలా మడత పెట్టి అడుగుతారే ప్రశ్నలు. అది దురాత్మ సంబంధమైన ప్రశ్నే కానీ స్ట్రైట్ ప్రశ్న కాదు అది. ఆ చెట్టు పండు తినొద్దన్నాడా దేవుడిని అడగటంలో అబద్ధ తప్పే ఉంది? తప్పేం లేదుగా. నువ్వు అలా అడగకుండా నీకు అర్థం ఏంటి? ఎందుకంటే ఎదుటివాడిని పాపంలో లాగటాగేసే ప్రశ్న అన్నమాట ఇది. నేను ఎవరితోనన్నా మాట్లాడొద్దని చెప్పారంటే దానికి అర్థం ఏంటి? అప్పుడు వీడు ఖచ్చితంగా చెప్తాడు, అప్పుడు వాడిని పాపంలోకి లాగొచ్చు. ఇది కరెక్ట్గా సాతానుని స్వభావం. చాలా రహస్యంగా గుట్టుగా సమాచారం తెలియనట్టుగా ఎదుటివాని చేతే చెప్పించి, ఏమండి వాడు నేను చెప్పలేదండి వాడే చెప్పాడు అంటారు రేపు పొద్దున వచ్చి. నువ్వేం అడిగావు? Those questions are leading questions అంటారు. అంటే నువ్వు ఇప్పుడు అడిగే ప్రశ్న ఇంకో ప్రశ్నకు దారి తీయాలి, నీట్గా ఆన్సర్ వచ్చే ప్రశ్న లేరు. ఇది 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 సాతాను స్వభావం. ఎంక్వైరీ చేసి ఎదు ఎదుటివారి సమాచారాన్ని సేకరించి వారి సమాచారంతో వారితోనే పాపం చేయించే పని చెయ్యటం సాతానుకి వెన్నతో పెట్టిన విద్య. వాడి స్వభావమే అది అబద్ధం. వాడు వాడు అబద్ధానికి జనకుడు ఎలా అయ్యాడంటే వాడు నీతోనే నిజం చెప్పించి నీతోనే పాపం చేయించగల సమర్థుడు. ఈ స్వభావం మనకు ఉండకూడదని ప్రార్థన చేయాలి. మనలో ఉంటుంది, ఎందుకంటే అబద్ధానికి జనకుడున్న భూమి మీదే మనం పుట్టాం, పాప శరీరంతోనే మనం ఉన్నాం, రక్తమాంసాలు కలిగిన వారమే అన్న కారణంగా ఈ స్వభావం సహజంగా మానవ శరీరంలో ఉంటుంది కనుక దీనిని తొలగించు నాయనా అని ప్రార్థన చేయాలి. ఈ దురత్ ఈ దురాత్మ స్వభావం నాలో ఉండకూడదు ప్రభు అని ప్రభు దగ్గర ఒప్పుకోవాలి. ఎవ్వరూ పరిశుద్ధులు కాదు ఇందులో.
ఒకవేళ నాలో ఈ స్వభావం లేదని ఎవరన్నా అంటే నీకు వెలుగుదూత పట్టిందని అంటారు దేవుని వాక్యం. నీకు దేవుని ఆత్మ లేదు, దేవుని ఆత్మ నాడు ఎవడైనా స్వభావం ఉంటుంది. ఒప్పుకోవాలి ప్రభు దగ్గర, నిజమే ప్రభువా, నేను లీడింగ్ క్వశ్చన్స్ అడుగుతా, తప్పుదారి పట్టించే ప్రశ్నలు అడుగుతాను, అవకాశం చూసి తప్పుదారి పట్టిస్తాను. వాక్యానికి విరుద్ధమైన జీవి, వాక్యంతో కలిగిన జీవితం, ముఖాముఖిగా సత్యాన్ని మాట్లాడే జీవితం. మనసులో ఇంకొక భావాన్ని పెట్టుకుని ప్రశ్నించటం దేవుని వాక్యానికి విరుద్ధమైన పని. అది దేవుని వాక్యం దానికి ఒప్పుకోదు. చిన్న ప్రశ్న వేసుకుందాం. సో ఎలాంటి స్వభావం మనకుంది? అబద్ధ జనకుని స్వభావం ఏమండి, మరణకరమైన పాపం కలిగిన స్వభావం, దేవుని మాటను నమ్మలేని స్వభావం, ఎదుటివారిలో విశ్వాసాన్ని పెంచకుండా వారిలో అవిశ్వాసాన్ని, అపనమ్మకత్వాన్ని, వారిలో పాపాన్ని పెంచే ఆలోచన మాటలు మన మధ్య ఉండకూడదు. పాపం, పాపములన్నిటికంటే పెద్ద పాపం ఏది అంటే దేవుని కుమారుని నామమును నమ్మలేకపోవటం, అవిశ్వాసం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట సాధ్యం. నీ విశ్వాసం నీ ప్రవర్తనలో, నీ మాటలలో కనపడాలి. విశ్వాసం రక్షించబడ్డాను అని మాటల్లో కాదు సుమా, నీ క్రియలలో, నీ అనుదిన జీవితం, నీ భాషలో, నీ సంభాషణలో నీ విశ్వాసం కనపడాలి. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక.
This is Telugu Bible Radio, streaming the living word of living God.